పిల్లలు, ఓ పిల్లలు, పిడుగులు కాదు కదా. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను క్రై అంటే మేము చిన్న సిఆర్వై క్రై అంటే పిల్లల కోసం పని, చైల్డ్ రైట్స్ అండ్ you అని బెంగళూరులో ఉంటుంది. నేను పక్కా గ్రామస్తున్నే, కాజీపూర్ వాస్తవ్యుని. కానీ ఒక ముప్పై ఐదేళ్ల నుంచి పిల్లలందరూ బడిలో ఉండాలి, పెద్దలందరూ పనిలో ఉండాలి, పిల్లలందరూ
బడిలో ఉండ.
పనిలో ఉండాలి. ఈ ఆలోచనతోని దాదాపు ఒక ముప్పై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నా. ఇది ఒకసారి చదవండి. సో అది కదా, మీ ఆడబిడ్డలు అనేటువంటి వాళ్ళు చదువుకుంటే ఎవరో కొద్ది మంది పేరు చెప్పగలరా? ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి ఆడబిడ్డలకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా మీకు? Who is the Jhansi Rudramabai? Jhansi Rudramabai తెలియదా? ఇంకెవరు మంచి ఒక ప్రపంచ స్థాయి వచ్చినటువంటి వారు స్త్రీలకు సంబంధించిన దాంట్లో మొట్టమొదటి చదువుల తల్లి ఎవరు?
మంచిగా చదువుకొని ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్న స్త్రీలు.
చదువు నేర్పించిన తల్లి ఎవరు? Very good. కానీ నాలాంటి ఒక సామాజిక కార్యకర్త ఏమంటాడంటే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే తాను అక్కడ కొన్ని వేల సంవత్సరాల కిందట ఆడపిల్లలకి చదువు అంటే దూరంగా ఉంచేటువంటి సంస్కృతి ఉండేది. సో అప్పుడు ఏం చేసిందంటే సావిత్రిబాయి పూలే జ్యోతిరావు పూలేకు చదవచ్చు, సావిత్రిబాయి పూలేకు చదువు రాదు. సో ఏం చేస్తుండే అప్పుడు జా జ్యోతిరావు పూలే ఆయనకు చదువు నేర్పించి ఆడబిడ్డలకు ఆడపిల్లలకు అందరికీ చదువు నేర్పించింది తాను. అందుకోసమే నేను ఒక సామాజిక కార్యకర్తగా మీరు పెద్ద చిన్నవాళ్ళు రేపు రేపు మీకు అన్నీ అర్థమవుతాయి. చిన్నప్పుడే ప్రైమరీలోనే బేసిక్స్ మన దగ్గర మన మైండ్లో ఉన్నాయనుకో. బేసిక్స్ అంటే ఫార్ములా. ఇప్పుడు ఉదాహరణకి tenth class, ninth class, eighth class, seventh class పిల్లలకి మ్యాథమెటిక్స్లో మంచి పరిపక్వత ఉండాలంటే ఏముండాలి? ఫార్ములా రావాలి. ఏంటి ఆ formula? O N E one, tables. So ఇవి వస్తేనే కదా మన మ్యాథమెటిక్స్లో మంచి మెరిట్ సంపాదిస్తాం. ఇవి రాకుండా, ఈ ఫార్ములా రాకుండా A plus B whole square is equal అంటే తెలియకుండా మనం చదువుకోగలమా? మ్యాథమెటిక్స్ మంచిగా చేయగలమా? సో మీరేం చేయండి అంటే మంచి విద్యా బుద్ధిమంతులు కావడానికి రేపటి రోజు మన అమ్మ నాన్నలు కూలి పని చేసుకునేటోళ్ళు, బీడీల పని చేసేటువంటి వాళ్ళు, వ్యవసాయ కూలి పని చేసేటువంటి వాళ్ళు, ఇంకా కొద్దిమంది రిక్షా కార్మికులు, ఆటో ఆటోలు నడిపేటువంటి కార్మికుల బిడ్డలు మనం ఇక్కడ చదువుకుంటున్నాం. సో మన అమ్మ నాన్నల కలలను నిజం చేయాలంటే మనం అంతా ఏం చేయాలి?
ఈ నిద్ర మెలకువ రావడానికి కూడా మన అమ్మ ఎంతో బాధపడుతుంది. మనం రోజువారీ తలకంటుకునే కోకోనట్ ఆయిల్ నుంచి మొదలుకుంటే మనం తినే తిండి కాడికి వెళ్ళి కూడా మా అమ్మ నాన్నలు ఎంత బాధపడుతూ మనల్ని బడికి పంపిస్తున్నారో. మన మ్యాథమెటిక్స్ చెప్పే సారు చెప్పిండు అనుకో, అప్పుడు మన కిటికీలకి ఒకరు కనిపించారు అనుకో, నా ఫ్రెండ్ కనిపించింది అనుకో, అప్పుడు మన మైండ్ అంతా మన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో అట్లాంటి ప్రయత్నం చేయకుండా మీరు నిజంగా మంచి విద్యా బుద్ధిమంతులు కావాలంటే, ఒక ఉన్నత స్థాయికి రావాలంటే, ఒక అబ్దుల్ కలాం ఎవరు తెలుసా? అబ్దుల్ కలాం తెలుసు కదా మీరు మొన్న.